పప్పా, అసలు లక్ అనేది ఉందా?
ఉందనుకుంటే ఉంది, లేకపోతే లేదు.
అహా! నిజంగా ఉందా లేదా?
లక్ అంటే ఏంటంటే కొన్నింటి కలయిక అని అంతే. అంటే ఎగ్జాంపుల్, నేను ఒక ఊరు వెళ్తున్నా, అర్జెంటుగా వెళ్ళాలి. అక్కడి నుంచి నా బ్యాక్ సైడ్ నుంచి ఒక బైక్ అతను వస్తున్నాడు, అతను అదే ఊరికి వెళ్తున్నాడు, లిఫ్ట్ అడిగితే అతను మా ఇంటి పక్కకే వెళ్తున్నాడు. అది లక్ అంటే.
హ్మ్. Okay.
So most of the lucks అని అదృష్టం అంటారు కదా, అదృష్టం అనేది కోయిన్సిడెన్స్ అంతే, కాకతాళీయం. అంటే it just happened, అందులో నీదేమీ లేదు. లక్ అంటేనే నీదేమీ లేదని. నాకు లక్కీగా ఒక అమ్మాయి దొరికింది, అమ్మాయి మంచి కుటుంబము, తను మంచి ప్రవర్తన, నన్ను బాగా చూసుకుని. లక్కీ అంటే అర్థమైంది, నువ్వు అట్లా ఉంటుంది అనుకోలే, బట్ స్టిల్ it happened. కొన్నిసార్లు ఉంటుంది అనుకున్నావు, కానీ sometimes it may not happen. అటు కాకుండా ఏమి అనుకోవాల్సిన అవసరం లేదు లైఫ్, నువ్వేం చేయాలో అది చేయి.
ఇప్పుడు నీ విషయంలోనే అన్ అందరూ మ్యారేజ్ తర్వాత అలానే ఉంటారని తెలీదు. చాలామంది మారతారు. ఇప్పుడు నువ్వు మ్యారేజ్‌కి ముందు ఎలా ఉన్నావు? మ్యారేజ్ తర్వాత ఇంకా నీ మంచిదనం ఇంకా అన్నీ ఎక్కువ తెలిసినాయి. అక్ అనుకున్నట్టు ఇంకా ఎక్కువున్నాయి అవి.
కొంత రివీల్ అవును,
అది అక్కకు మా అందరికి లక్ అది.
అంతే అంతే, ఇది అది లక్. ఇప్పుడు మీకు లక్.
కదా! ఆ!
రెండోది, నేను మీరు ఇట్లా ఉంటారని కానీ, నా లైఫ్లో ఇట్లా ఉండాలని, వాళ్ళకి డబ్బు ఉండాలని నేను ఏమనుకోను.
హ్మ్.
ఏది ఉంటే అది అక్కడి నుంచి నేను ఆపరేట్ చేస్తాను తప్ప నా జీవితంలో నేను లక్ని ఎప్పుడు బిలీవ్ చేయను. అది ఒక లక్.
<chuckles> ఓకే.
అందుకని నా దృష్టిలో ఆల్రెడీ చాలా అదృష్టాలు మనం అనుభవిస్తున్నాం. అదేమిటి? కళ్ళున్నాయి, ఎందుకంటే గొప్ప అదృష్టం ఉందా? కాళ్ళు చేతులు ఆడుతున్నాయి, ఎందుకంటే గొప్ప అదృష్టం ఉందా? ఏదో కారణవశం చేత ఇప్పుడు ఈ ఇట్లా మాట్లాడుతుంటే గుండె అయిపోవచ్చుగా, ఆగట్లేదుగా, ఎంత అదృష్టం.
కానీ అనుకున్నది ఏదో అదే అయితే అద్ ఏదో ఒకటి అనుకుంటాం. ఆ అనుకున్నది జరగకపోతే
అందుకే అనుకోవడం ఆపేస్తే సరిపోతుందని దాని అర్థం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు విషం తాగితే చస్తావు, చావద్దంటే ఏం చేయాలి?
<chuckles> తాగొద్దు.
అంతే. అనుకుంటే జరగకపోతే బాధ అవుతుంది, బాధపడద్దంటే ఏం చేయాలి? అనుకోకు అసలు. ఇప్పుడు సినిమాకి వెళ్ళు, అనుకోకు బాగుంటుందని బాగుండదని, ఊరికే పో. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, సినిమాకి వెళ్తాడు, ఒక పావుగంట చూసినాక అనుకుంటాడు అంతే. అంటే ఏంది సినిమా బా సినిమాతో సంబంధం లేదు భయ్యా, అది నాకు నచ్చలేదు అనుకో, అక్కడ ఏసీ ఉంది, మంచి కుర్చీ ఉంది, ఆ శబ్దాలు వినుకుంటూ పడుకుంటాను, నిద్రపోతాను ఆయన. సో అతను ఆ సినిమా బాగాలేదని రంది పడతలేడు, ఇంకొక మార్గం ఎంచుకుంటున్నాడు. And he used to carry a book all the time. అట్లా బయటకు వచ్చి ఆ పుస్తకం చదువుకుంటూ కూర్చునేవాడు. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ సినిమాకి వచ్చి ఓ పావుగంట చూసి అక్కడి నుంచి బాగుంటే అక్కడి నుంచి చూస్తాడు. వాడికి సినిమాతో పని లేదు. నాకు కూడా సినిమాతో ఏ పని ఉండదు. ఏ సన్నివేశాన్ని నేను ఎంజాయ్ చేస్తా, కొన్నిసార్లు ఒక్క కదలికను ఎంజాయ్ చేస్తా, రకరకాలుగా చూస్తాను నేను. అందుకని లక్ అన్నది not necessary. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా చాలా జరుగుతున్నాయి. ఆ జరుగుతున్న వాటిని ఎందుకు గుర్తించవు? ఓన్లీ నువ్వు అనుకున్నది జరిగితేనే అట్లా. సో అందుకని ఈ లక్ అనే ఫ్యాక్టర్లో ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు అనుకోవడం కూడా లేదు, బట్ సంథింగ్ గుడ్ హ్యాపెండ్. కొన్నిసార్లు అనుకుంటారు, ఉదాహరణ మా అమ్మాయికి మంచి సంబంధం రావాలని అనుకుంటారు. సంబంధం వస్తే మా అదృష్టం కొద్దీ మేము మాకు అనుకున్నదే అయ్యింది అని చెప్తారు. నెక్స్ట్ కాకపోతే అనుకున్నాం కానీ కాలేదు అని బాధపడతారు. నేను అంటున్నా అసలు అనుకోనే వద్దు. అనుకోవద్దంటే నువ్వు అవేర్నెస్ ఉండాలి, అనుకోవాలంటే నువ్వు ఓన్లీ మైండ్గా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. అనుకోవడం అంటే నమ్మకంగా మారి నువ్వు నువ్వు అనుకోవడం అనుకోకుండా లేదంటే నువ్వు అవేర్నెస్గా మరి you are aware of the situation. సందర్భాన్ని బట్టి ఆ క్షణంలో ఎలా ప్రవర్తించాలో ఆ క్షణం నుంచి అట్లా మాట వస్తుంది, అట్లా చేత వస్తుంది, అట్లా చూస్తున్నావు, అట్లా నడుస్తున్నావు. You are not planning your life. Luck అక్కర్లేదు. ఇంకోటి లక్ అనుకున్నది లక్ కాదేమో, చాలాసార్లు జరుగుతుంది. లక్ అనుకున్నది లక్ కాదు, తర్వాత అది శాపం అవుతుంది. ఓన్లీ ఆ మూమెంట్ వరకే లక్గా కనిపిస్తుంది. ఒకడికి లక్షల ఆస్తి వచ్చింది, దానివల్ల బంధువులకు అతను శత్రువు అయ్యాడు, దానివల్ల అతను మోసపోయాడు. భవిష్యత్తులో ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తున్నాడు. ఒకడికి అందమైన అమ్మాయి వచ్చింది భార్యగా, కానీ ఆమె అందం తనకు శాపమైంది. భార్య గుణవతి శత్రు అని ఉన్నాయి సూత్రాలు. అంటే ఆ అందమైన భార్య వల్ల ఇతనికి ఎప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఈ అందమైన భార్యని ఇంకెవడన్నా ట్రాప్ చేస్తాడేమో. తద్వారా అతను ఎప్పుడు లక్ అనుకున్నాడు, ఒక రెండు రోజులు అనుభవించాడు, ఆ తర్వాత ఎప్పుడు భయం పట్టుకుంది. ఆమెను ఎక్కడికి బయటకు పంపించట్లేదు, ఎప్పుడు షాడోలాగా వెంబడిస్తున్నాడు. అంటే తన పని అంతా మర్చిపోయి తన మీద దృష్టి పెట్టాడు. So luck is not luck, luck brings lot of misfortune also. అదృష్టము దురదృష్టాన్ని ఎంటబెట్టుకొని వస్తుంది, అది ఉత్కటి రాదు. అరటిపండు తొక్కని తెచ్చుకున్నట్టు అదృష్టము దురదృష్టాన్ని వెంట పెట్టుకొని వస్తుంది.
హుహు.
మనం భోజనం చేసినామా షిట్టుకు కూడా పోవాల్సింది, రెండు కలిపే ఒకటి, వేరే వేరే లేవు. మేల్కొన్నవా నిద్రపోవాలి, రెండు కలిపి ఒకటి. వీటన్నిటికీ అతీతంగా ఉన్నది సాక్షి అండ్ ఎరుక అండ్ చైతన్య స్థితులు మాత్రమే వీటికి అంటుకో. ఇది పూర్తి అనుభవంగా చెప్తున్నా. అవేర్గా ఉన్నవాడికి లక్కు లేదు, లక్కు లేకపోవడం లేదు, అదృష్టము లేదు, దురదృష్టం లేదు. అతను వాస్తవ దృష్టిలో ఉన్నాడు.
ఉదాహరణకు రమణ మహర్షి చేతికి సర్కోమ వచ్చింది, లక్క అదృష్టమా దురదృష్టమా? రెండూ కాదు, సాక్షి ఉన్నాడు అతను. ఆ పుస్తకంలో మనం తర్వాత కొన్ని టాక్స్ చేద్దాం అంటే అది వేరే పుస్తకాలు లేని ఒక పుస్తకంలో కంపైలేషన్ దొరికింది. అసలు అందరూ అయ్యో అసలు ఎంత అయింది మీకు, ఏమైంది నాకు అన్నాడు. రమణ మహర్షి అడిగిన ప్రశ్న, నాకేమైందని ఏడుస్తున్నావు?
హ్మ్.
అయ్యో మీ చెయ్యి చూసా, చెయ్యికా? అవును చెయ్యికి ఇట్లా అయింది అంటే చెయ్యి నేనా? ఓహో నా చె అంటే నా చెయ్యిని చూసి మీరు ఏడుస్తున్నారంటే మీ శరీరం కూడా ఏమంటే మీరు తట్టుకోలేరు అనమాట. మీకు నొప్పి ఉందంటే చేయకుండే నొప్పి చేయకుంది, కానీ నా మనసు దూర్చని కారణంగా, నేను నా మనసుకు తీసుకునే కారణంగా అది అనుభవించే స్థితిలోనే ఉంది. అంటే అది నన్ను ఏం డిస్టర్బ్ చేయట్లేదు. దురదను చూడలేవా? చూడు ఒకసారి, జిల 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 ఉంటుంది, ఇప్పుడే గోక్కోవాలి నేను, ఒక నిమిషం చూడు. అసలు నేను ఇబ్బంది పెట్టే అటువంటి సమస్య ఎప్పుడు శరీరానికి రాదు. శరీరానికి ఏదైనా సమస్య వస్తే అది భరించే స్థితిలోనే ఉంటుంది, అంగీకరించే స్థితి. మన మనసు దూరినప్పుడు అది ఎక్కువ అవుతుంది, మల్టీఫోల్డ్ అవుతుంది. అందుకని నెవర్ బిలీవ్ ఇన్ అదృష్టం ఆర్ దురదృష్టం. నీ పని నమ్ముకో, వాస్తవ దృక్ ఉంది, ఏది ఉంటే అది అనుభవించు. చాలా ఆశ్రమాల్లో జెన్లో ఉంటుంది యాక్చువల్లీ. పొద్దున్న నిద్రలేస్తానే first be thankful to the nature. అరే నేను మళ్ళీ ఈరోజు ఉంటున్నాను, వావ్, ఏ రోజు ఆ రోజు చూడు ఎంత బాగుంది, ఆ భావన ఎంత బాగుంది. నిన్న మా లక్ష్మణ్తో ఇంటర్వ్యూ చేసినప్పుడు నీకు డైలీ మోటివేషన్ ఏంటంటే ఏ అట్లాంటిది
హ్మ్.
సక్సెస్ ఫెయిల్ సక్సెస్ లేదు ఫెయిల్యూర్ లేదు భయ్య. మరి ఏంటంటే అరే నిద్ర లేస్తున్నాం, ఓ టాస్క్ పెట్టుకుంటా, అంట్లే కడుగుతాను, డ్రైవింగ్కి పోతున్నావు, మా కుక్కను వాకింగ్ తీసుకుపోతున్నావు, లేకపోతే ఒక పొలిటీషియన్ కలుస్తున్నావు, లేకపోతే డబ్బు సంపా, ఏదో టాస్క్ పెట్టుకుని రోజంతా ఆ టాస్క్లో ఉంటాను. సక్సెస్ లేదు ఫెయిల్యూర్ లేదు, ఆ స్థితి చాలా మంచిది. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక ఇంటి ఒక టాక్లో చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఒక భార్యాభర్త ఉన్నారు, వాళ్ళిద్దరు లేస్తారు, అతను వాకింగ్కి వెళ్తాడు, వచ్చేలోపు భార్య కాఫీ చేసి ఇస్తుంది. కాఫీ చేసి ఇచ్చి భార్య కాఫీ తాగేలోపు భర్త వంటకు ప్రిపేర్ చేస్తాడు. అన్ని కూరగాయలు కట్ చేసి భర్త భర్త వచ్చేలోపు భార్య కిచెన్లోకి వెళ్ళిపోయి వంట చేసేస్తుంది. భార్య వంట తెచ్చి గిన్నెలు అక్కడ పెట్టేలోపు భర్త సినిమా పెడతాడు. ఆ సినిమా పెట్టేలోపు భర్తకు అన్నం వండి తాను తింటుంది. ఆ తర్వాత భర్త ఒక ఐదు నిమిషాలు తీసేలోపు భార్య కిచెన్లో అంట్లేసి వస్తుంది. అత్త అంత కిచెన్ క్లీన్ చేసుకుంటుంది. భార్య వచ్చి ఇట్లా పడుకునే లోపు కిచెన్లో ఉన్న అంట్లని కడిగేసి భర్త వచ్చి పక్కన కూర్చుంటాడు. అంతలో సాయంత్రం అవుతుంది. ఇద్దరు కలిసి వాకింగ్కి వెళ్ళి వచ్చి రోడ్డు మీద జ్యూస్ తాగేసి ఇంటికి వచ్చి లైట్గా కుల్చా చావలు చేసుకొని ఇద్దరు తినేసి పడుకుంటారు. ఇది కదా లైఫ్ అంటే. This is life. మామూలుగా అనిపిస్తుంది ఏముంది అందులో, ఆహా లైఫ్ అట్లనే ఇంత సాదా సీదాగా ఉంటూ ఫుల్ఫిల్డ్గా జీవించడం.
ఏ అదృష్టాలు అక్కర్లేవు, ఉన్న అదృష్టాలు చాలు. ఫస్ట్ వాటిని అనుభవించు. చక్కటి కళ్ళు ఉన్నాయి, చక్కటి చేతి నోరు ఉంది, ఎంత గొప్ప అదృష్టం. మంచి పాట పాడు. కళ్ళున్నాయి, ఎంత చక్కటి అదృష్టం, మంచి మంచివి చూడు. చేతులున్నాయి. ఇప్పుడు ఆ నిర్వాణ షట్కంలో రాస్తున్నా, ఆదిశంకర్ల వారు చెప్తారు, నా వాక్పాణిపాదం నా చోపస్థవాయు అంటాడు ఆయన. అంటే నేను వాక్కును కాదు, నేను కర్మను కాదు, అలాగే నేను పాదాన్ని కాదు, కానీ వాటిని ఉపయోగిస్తున్నాను. నా వాక్పాణి పాదం అని మాట, మాట అన్ని మాటలు మాటలే. యదా యదా హి ధర్మస్య అది మాటనే, ఎరా దొంగ నా కొడుక బాగున్నావు ఇది మాటనే. నీ ఇష్టం ఏది మాట్లాడతావు, నీ కళ్ళతో ఏం చేస్తావు, ఏడిపిస్తావా, వాటికి అందాన్ని చూపిస్తావా, నీ ఇష్టం. ముక్కుతో ఏ స్మెల్ చూస్తావు నిర్ణయించేది నీవే. అట్లాగే చెయ్యి అంటే నథింగ్ బట్ దాని యొక్క మూలార్థం తెలుసా, క్రియేట్ చేయగలిగేది అని. ఏదన్నా క్రియేట్ అయిందంటే ఓన్లీ హ్యాండ్స్ వల్లే. నేను రేపు పెయింటింగ్ వేస్తే హ్యాండ్స్ వల్లనే, కాళ్ళ వల్ల పెయింటింగ్ క్రియేషన్ రాదు. కుండ చేస్తే చేతులే, శిల్పము చేతులే, వైలిన్ వాయిస్ చేతులే, సృ సృష్టికి ఆధారం చేతులు. ఆ సృష్టిని నేను సాక్షిగా చూస్తున్నవాడిని అంటారు శంకర్. ఇంతకుముందు చెప్పింది అది. ఇక లక్కు లేదు, లక్కు లేకపోవడం లేదు, అదృష్టం లేదు, దురదృష్టం లేదు, మంచి లేదు, చెడు లేదు, ఉన్నది ఏదో ఉంది. అక్కడ నువ్వు ఎట్లుంటావు అన్నది నీ ఎరుక వల్ల. ఎప్పుడు ఎరుకలో ఉండు. ఇది అల్టిమేట్ అండర్స్టాండింగ్. ఎరుకలో ఉన్నవాడిని నువ్వు కనుక్కోలేవు, వాడు పిచ్చి పిచ్చిగా కనిపిస్తాడు. వాడు ఆ సందర్భానికి అరవాలనిపిస్తే అరుస్తాడు, దొర్లాలనిపిస్తే దొరుస్తాడు, పట్టుకోవాలంటే రూపాయి కోసం వంద గంటలు కొట్లాడతాడు వాడు, లక్ష కోటి రూపాయల నిమిషంలో వదిలేయగలుగుతాడు. వాడు ఎరుకలో ఆపరేట్ చేస్తున్నాడు, వాడికి ఫిలాసఫీ ఏం లేదు, సందర్భం అంతే. సంద అందుకని it is very difficult to ఇట్లా నేచరు ఎండ అందులోపు నీడ వచ్చేస్తుంది, నీడ అందులోపు తుప్పు తుప్పు వర్షం పడవచ్చు, అరే వర్షం అందులోపు వర్షం అయిపోవచ్చు. నేచర్ నువ్వు కంట్రోల్ చేయలేవు, అర్థం కూడా చేసుకోలేవు. కానీ ఎండ వస్తే ఎండలో ఉండు, వర్షం వస్తే వర్షంలో నాను. ఇక్కడ నువ్వు నేచర్తో నువ్వు నేచర్ని అర్థం చేసుకుంటే నేచర్తో ఉన్నావు అంతే. You are not fighting with nature. అట్లా అవేర్నెస్ అన్నది సందర్భంతో పోరాడడం కాదు, అది సందర్భంలో ఆ అవేర్నెస్ వల్ల ఏం చేస్తే ఆ సందర్భంలో సామరస్యం వస్తుందో నీకు తెలిసిపోతుంది. ఇది వేరే వాళ్ళకి అర్థం కాదు. ఒక్కోసారి వాడిని చూసి పిచ్చివాడు అనొచ్చు, లేదా వాడిని అందరూ వదిలేయచ్చు, లేదా మళ్ళీ అందరూ వాడి దగ్గరికి రావచ్చు. ఎందుకంటే వాడికి అదృష్టము దురదృష్టం లేదు. ఇది ఒక చిన్న కథ విన్న జెన్ స్టోరీ. తను రాసుకుంటూ ఉంటే భార్య అటెన్షన్ కోరుకుంటుంది. కోరుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి చెప్తుంది, నువ్వు ఎప్పుడు రచన మీద నీకు ఆసక్తి ఉంది, ఎప్పుడు రచనలే చేసుకుంటున్నావు, నీలాంటి వాడితో నేను ఉండను.
నీ ఇష్టం. ఇది ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ క్రితం స్టోరీ. అసలు ఎవరిని పట్టించుకోకుండా అట్లా మూలకు కూర్చుని రాస్తుంది, నిన్ను చూసి నాకు ప్రేమైంది అని చెప్పిందామే. అప్పుడు అన్న అప్పుడు అతను అన్నమాట ఎరుకలో, నీ ఇష్టం. మూడేళ్ల క్రితం అసలు ఇట్లా నీ నిశ్శబ్దంగా ఏ సమస్యలు పట్టించుకోకుండా హాయిగా బతికేవాడితో జీవితం నాకు గడపాలనుంది, నీ ఇష్టం. పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అది ఎప్పుడు రాసుకుంటూనే కూర్చుంటావు, నేను నీతో వెళ్ళిపోవాలనుకుంటున్నా, నీ ఇష్టం. మళ్ళీ తర్వాత ఐదేళ్ల తర్వాత ప్రపంచంతో తిరిగాను, ఎక్కడ చూసినా దుర్మార్గాలు, నీ దగ్గరే బాగుంది, అని ఇష్టం. ఇప్పుడు స్థిరంగా అవేర్నెస్ ఉన్నాడు అతను. పోయేవాడిని ఆపకూడదు, ఎందుకంటే తిరిగి వస్తారు. కబీర్ స్టోరీ తెలుసా నీకు? చిన్న స్టోరీనే. కబీర్ ఏంటంటే ఏ భయం లేనివాడు. ఎవరైనా సాధువులు సంతువులు వస్తే ఆయన భోజనం పెట్టడం ఇష్టం. భార్య చెప్తాడు, భోజనం ప్రిపేర్ చేయకు అంటే భార్య ఘోరంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎట్లా చెప్పారు వీడి దరిద్రుడు అందరు ఇంటికి పట్టుకొస్తాడు ఎట్లా అని. ఒకసారి ఇంట్లో అత్తమ్మ కూడా ఉంటుంది, ఎప్పుడు తీసుకొని వస్తాడు, ఇంట్లో బియ్యం ఉన్నాయా లేవా, పప్పులు ఉన్నాయా, ఏదో ఆలోచించాడు, సంపాదించాడు. అతను మగ్గం నేస్తాడు అనమాట. ఏమైంది, భోజనం రెడీ అయిందా? అవుతుందండి అవుతుంది. తర్వాత ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళి అప్పు తీసుకొస్తుంది చాలాసార్లు బియ్యం పప్పులు. ఒకసారి వచ్చేసింది, మెడ వరకు వచ్చేసింది. ఈసారి ఇంటికి ఎవరైనా తీసుకొస్తే నేను భోజనం పెట్టను. సరే తీసుకొచ్చాడు. జ్ఞానులంతా పిచ్చోళ్ళే, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రా భయాలు లేవు. విషయం ఏంటంటే చూద్దాం కదా, సరే ఏమవుతుంది ఇట్లా అనుకుంటే నువ్వు ఎవడు భయపడుతుంది, లక్కు లేదు పాడలేదు. ఇప్పుడు భోజనం ఉందా లేదా అంటే భార్య అసలు ఎక్కడి నుంచి వస్తుంది భోజనం, ఏం నాటకాలు ఆడుతున్నావా నువ్వు అంటే తీసుకొస్తావు, ఇట్లా అప్పు తీసుకురా, ఇంట్లో గిన్నెలు లేవా తాకట్టు పెట్టి తీసుకురా. అతను మామూలుగా చెప్తే అసలు నీకు కొంచెం కామన్ సెన్స్, ఇల్లు అంటే గిన్నెలు ఉండాలి, అవి ఉండాలి ఉండాలి, మంచం కూడా తాకట్టు పెట్టి అన్నీ తాకట్టు పెట్టిన ఇప్పుడు ఎక్కడ నా బంగారం మొత్తం
హుహు.
అవన్నీ ఉంటే ఏమీ లేకపోతే ఏమి, వాళ్ళకి ఆకలేస్తుంది ఏదైనా చెయ్యి. వీడు అదే పట్టుకున్నాడు. అసలు మెంటల్ ఉండాలి నువ్వు, అసలు నువ్వేం చేస్తున్నావు అసలు, నువ్వు పోయి షాప్లో అడిగి తీసుకురాపో, చిన్నదానికి సీన్ క్రియేట్ క్రియేట్ చేస్తున్నావు అనేసరికి తుని అమ్మ వీడినాడు రా బాబు అని వీడి నుంచి వెళ్ళిపోతాను డిసైడ్ అయిపోయి, నా వల్ల కాదు నీతో ఉండలేను అంటే, నాతో ఉండడం నీకు నచ్చాలి నచ్చట్లేదా అంటే బయటికి వెళ్తే బాగుంటుందా, అయితే వెళ్ళు నీ ఇష్టం అని. మళ్ళీ ఒక వన్ మంత్కి తిరుక్కొని వచ్చేసింది. బయట అస్సలు సేఫ్టీ లేదు, అంత దొంగ నా కొడుకులు ఎవడెవడో చేస్తున్నాడు, ఇదవుతుంది అదవుతుంది. సరే ఇప్పుడే బంధువులు వచ్చారు, భోజనం చేసి మళ్ళీ స్టార్ట్. అరే నువ్వు అసలు మారవారా అసలు, అరే భోజనం ఇందులో మారడం మారకపోవడమే ఉంది.
సరే ఈసారి షాప్కి పోయింది. షాప్కి పోయి సేట్జీ బియ్యం కావాలంటే ఆడు కొంచెం ఏమో కొంచెం అందంగా అందంగానే ఉంటుంది. సో అడిగాడంట, ఇవన్నీ ఎందుకు నీకు, ఒక రాత్రికి నా దగ్గరికి రా, నీకు కావాల్సినంత బియ్యం పప్పులు ఇస్తా, అటు నా సుఖము తీరుతుంది, నీ నీ పని అవుతుంది అన్నట్టు. ఘోరంగా అఫెండ్ అయ్యి అసలు ఎంత మాట పడవలసి వచ్చిందని ఇంటికి వచ్చి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. అడిగాడు, భోజనం అసలు నేను ఎందుకు ఏడుస్తున్నా అసలు తెలుసుకుంటావు అంటే, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, అది ఏడుపు నీది కదా, నేను కారణం ఏమన్నా
హుహు. హ్మ్.
చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఇట్లా నేను బియ్యం కోసం పోతే సేట్జీ అడిగాడు. అంతేనా, జస్ట్ నీ శరీరాన్ని ఉపయోగించుకొని సాధువులకి భోజనం పెడతా అన్నాడా,
హ్మ్.
పద అని సేట్జీకి వెళ్ళి చెప్పేసిరా, నువ్వు బియ్యం తీసుకొనిరా, ఈవినింగ్ ఎయిట్ థర్టీ నైన్ కట్లా నేను దింపేస్తా వస్తాను, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా పంపించేయమని చెప్పు. తుచ్చమైన శరీరం ఇది, ఒకడు ముట్టుకుంటే మల్లమైపోయేదా ఇది. ఇతను అవ ఇతను అవగాహనలో మాట్లాడుతున్నాడు. ఇది ప్రాపంచికంగా నేను చెప్పినా తప్పే అంటారు ఎవడైనా, ఎందుకంటే పవిత్రత ఇదంతా శరీరానికి కాబోయే మైండ్కి ఉంటుంది పవిత్రత. వర్జిన్ మేరీ కాన్సెప్ట్ మైండ్కి సంబంధించిందే, అది బాడీకి సం పవిత్రత మనసుకు ఉండొద్దా, ఓన్లీ బాడీకైనా? స్నానం చేస్తావు దేవాలయం, మరి మనసుకి ఎవడు స్నానం చేస్తాడు? అందుకని కబీర్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్తుంది ఇది. ప్రపంచంలో ఇప్పుడు ఆ మాట ఎవరన్నా కూడా తప్పే, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో చాలా బ్యూటీ. అదేంటంటే ఆమె ఆశ్చర్యపోయింది, నిశ్చేష్టురాలైపోయి అందరికి వంట చేసి పెట్టింది. బ్లాంక్ అయింది మైండ్, భర్త ఏంది ఇట్లా మాట్లాడడం ఏంది అంటే అసలు డిస్కస్ చేయడానికి కూడా ఆస్కారం లేని ఒక బాంబు వేసిండు. శరీరం ఏముంది, తుచ్చమైంది, ఇక దాన్ని వాడుకొని అసలు ఇంతమందికి సాధువులకు భోజనం పెట్టి ఎంత గొప్ప విషయం, అతను చాలా మహానుభావుడు, అతను చాలా గొప్పవాడు, అది అసలు పోయి వాడిని పొడిచి చంపేస్తారు అనుకుంది పాపం. షాక్ తిన్న తర్వాత లే లే నువ్వు మధ్యాహ్నం రెస్ట్ తీసుకో, రాత్రి పోవాలి నువ్వు, పద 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 అని తయారు, మల్లెపూలు గిల్లు మంచిగా తయారుగా తీసుకెళ్ళిన తర్వాత స్వా వాడు వ్యాపారస్తుడు వెయిట్ చేస్తున్నాడు. వెయిట్ చేస్తుంటే తలుపు కొట్టి తలుపు తీస్తే ఇద్దరు కనిపించారు. వాడు గుండె గుబేలదు అసలు, అంటే ఎవరన్నా భర్త తీస్తే వాడు కొట్టడానికి వస్తాడు కదా.
<chuckles>
అప్పుడు కబీర్ చేతులు జోడించన్నాడంట, ఎంత గొప్పవారండి మీరు, సాధువులు వాళ్ళు వాళ్ళు సమాజానికి ఏదో చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి ఆహారం కోసం మేము ఇబ్బంది పడుతుంటే ఈ నశ్వరమైన శరీరాన్ని అనుభవించి ఎంత గొప్ప సర్వీస్ చేస్తున్నారు, చాలా గొప్ప విషయం ఇది. నేను తెల్లవారుజామునకు బయట ఉంటాను, మీ మీకు కావాల్సింది ఏదో చేయండి చేయండి అన్నాడు. పుట్టుకున్న మూర్చొచ్చి పడిపోయినట్టు వాడు.
<chuckles>
అంటే he never expected that. సందర్భంలో నుంచి మాట్లాడుతున్నాడు కబీర్. ఇది వేరే వాళ్ళకి అర్థమయ్యే విషయం కాదు, నేను చెప్తున్నా ఇంపాసిబుల్ టు అండర్స్టాండ్, నీ లాజిక్ అందదు ఇది. కబీర్కి మైండ్ లేదు, అతను వాస్తవాది. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కూడా అఫెండ్ అయ్యే వ్యక్తులు ఉంటే అఫెండ్ కాండి, జరిగింది అది క్యాకరే. లాస్ట్లో ఇంకో మాట చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు కబీర్ లైఫ్.
కబీర్ అసలు ఎవరతను పప్ప?
అతను ఒక సెయింట్, అద్భుతం.
ఆ నేమ్ అసలు ఎవరిదది? కబీర్ అనే పేరు.
అది హిందూ ముస్లింతో సంబంధం లేదు, అది వదిలేద్దాం.
ఆ!
కబీర్ పంత్ అని అదొకటి, నిరీశ్వరవాదం, అది వేరే సాంప్రదాయం
చెప్తున్నా అంటే అంటే ఆహ్, అతని మైండ్‌సెట్ ఓకే గాని అతన్ని అతని బాడీ వాడుకొని ఏమైనా జేయాలి.
విషయం. చేస్తాడు, చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తూ అరే ఇతన్ని అడిగితే ఇతను చేస్తుడేమో, అడిగి అడిగింది అతన్ని.
ఆ! ఓకే. వాళ్ళ ఆవిడని చెయ్య ఆ! కాదు.
విషయం ఏంటంటే
ఇప్పుడు అహా! విషయం నువ్వు చెప్తున్నావు గాని, వింటుంటే ఏమన్ అంటే అతను మెంటలా ఏమన్నా అని అనాలని అనాలనిపిస్తంది.
ఇతను ఎగ్జాక్ట్లీ అందుకే ఆమె షాక్ అయింది. ఈయన తీసుకెళ్తే అతను షాక్ అయిండు.
<chuckles> హ్మ్.
ఇట్లా కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళిద్దరు పార్వతీ పరమేశ్వరులా కనిపించారు.
హ్మ్. <chuckles>
ఎప్పుడే కాళ్ళ మీద పడి, మీరు మామూలు వ్యక్తులు కాదు, నువ్వు నా తల్లిదండ్రులు. ఇక నాకు నిజంగా నాకేదో అర్థమైంది మొట్టమొదటిసారి, సంథింగ్ హ్యాపెండ్. నేను జీవించున్నంత వరకు మీకు ఆహారం పెడతా నేను అంటే, ఇంకే తీసుకురాపో అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా కాన్సెప్ట్ మర్చిపోలే.
<chuckles>
ఇదంతా అయిపోయింది, చాలా గొప్ప. సరే బియ్యం తీసుకురా, వెయిట్ చేస్తున్నారు, మీరు కూడా రండి భోజనం చేద్దాం.
అంటే అతను అలా ఒక రకమైన ఐడెంటిటీలో పడ్డాడా?
ఏ ఐడెంటిటీ
ఇట్లా సాధువులకు భోజనం పెట్టే ఐడెంటిటీ.
ఏం లేదు. సి ఈ భూమి మీద సర్వీస్ అల్టిమేట్గా అన్నదానం అన్ని చోట్ల ఎందుకు ఉంటుంది? నువ్వు ఫస్ట్ ఆకలినన్నా శాంతింపజేయి, నెక్స్ట్ స్టేజ్ మనసుని శాంతింపజేయడం.
ఆ! హ్మ్.
అందరి స్థితి అది కాదు. ఇప్పుడు ఉదాహరణకు నా దగ్గరికి వచ్చేవాళ్ళు రెండు రకాలు వస్తారు.
హ్మ్.
ఆకలి కోసం వచ్చేవాడు ఒకడు, వాడికి ఆకలిస్తే మై ఆ టయానికి ఓకే. నెక్స్ట్ నాకు ఆకలి గీకలి కాదు, నా మైండ్ ఖరాబ్ అయినట్టు ఒకడు. అందుకని ఫస్ట్ నీ ఒక శరీరాన్ని శాంతింపజేస్తే మిగతా తర్వాత. నేను ఈ కథ ఎందుకు చెప్తున్నా, అవేర్నెస్లో ఉన్నప్పుడు ఇక అదృష్టము లేదు, దురదృష్టం లేదు. అతను చేసే పని కొంచెం ఆడుగా కూడా ఉన్నా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు, కానీ దాని రిజల్ట్ ఆడుగా ఉండదు. నేను మళ్ళీ మొదటికి వస్తున్నా, ఎవరైతే అదృష్టాన్ని నమ్ముకుంటాడో వాడి దురదృష్టం వెంటాడుతుంది. ఇక్కడ అదృష్టము దురదృష్టం లేదు, వాడు నిరంతరం ఎరుకలనే ఉన్నాడు, రిజల్ట్ ఎప్పుడు బాగుంటుంది. ఎందుకంటే ఎరుక అనేది సామరస్యానికి ప్రతీక. అది ఇది అనుభవిస్తే తప్ప తెలియదు, వేరే వాళ్ళకి అర్థం చేసుకునే విషయం కాదు, అర్థం కూడా కాదు, వదిలే ఆ టాపిక్. ఆ తర్వాత లాస్ట్ కబీర్ డెత్ బెడ్ మీద ఉన్నాడు కాశీలో. కబీర్ ఉన్నది కాశీలో. కాశీలో మరణిస్తే డైరెక్ట్ స్వర్గానికి పోతారని నా నమ్మకం. అప్పుడు లాస్ట్ ఇంకొక గంట గంటన్నర చచ్చిపోతా అనుకున్నప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరదాం పదా అన్నాడు. అంటే ఎందుకంటే జస్ట్ కాశీలో ఉన్నందుకే స్వర్గప్రాప్తి వస్తే అది నాకు వద్దన్నాడు. నేనెవరో నా క్వాలిటీ వల్ల నాకు అది లభించాలి తప్ప, ఓన్లీ కాశీలో పుట్టిన ఉన్నావు కాబట్టి కాశీకి వెళితే పుణ్యం అట్లాంటిది నాకు వద్దు. చలో మరగడ్ జాయింగ్, అక్కడి నుంచి పక్కనే ఒక చిన్న పల్లెటూరు, కాశీ నుంచి బయలుదేరి ఒక మారుమూల గ్రామానికి వెళ్ళి అక్కడ మరణించుంటే వాళ్ళు రెవల్యూషనరీస్, ఏది నమ్మలేదు.
సో ఎరుక అంటే నీకు నమ్మకము లేదు, నమ్మకపోవడం లేదు, చూస్తున్నావు, సందర్భాన్ని గమనిస్తున్నావు. Your mind is active. అక్కడి నుంచి ఆ యాక్టివ్ మైండ్తో నిర్ణయం తీసుకుంటున్నావు, అక్కడి నుంచి అసెస్ చేస్తున్నావు, అక్కడి నుంచి ముందుకెళ్తున్నావు. దాన్ని నీ మనసుకు తీసుకోవట్లే. You are always attempting to do that. ఇది అంత ఆషామాషిగా అర్థమయ్యే విషయం కాదు. ఈ వ్యక్తి వ్యక్తి ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఆపరేట్ చేసుకోవాల్సిన ఒక మహా దృగ్విషయం. అందుకని మళ్ళా ఫైనల్ కంక్లూజన్ ఏంది, అట్లీస్ట్ నా పరంగా నా జీవితంలో అదృష్టము దురదృష్టము రెండూ నేను పట్టించుకోను, అబ్సల్యూట్లీ పట్టించుకోను. వ్యక్తి ఎగ్జిస్టెన్షియల్గా బతకడమే అదృష్టం. ఇంత ట్రాఫిక్లో ఇంత పొల్యూషన్లో బతుకుండడమే చాలా గొప్ప విషయం. రోడ్డు మీద పోయి వస్తాం, అరుణాచలం పోయి వచ్చినాం, ఒక యాక్సిడెంట్ కాకుండా వచ్చేసినాం. కొన్ని వేల వెహికల్స్ మనం ట్రెస్ క్రాస్ క్రిస్ క్రాస్ అయినాయి, బట్ ఏ కారు మనల్ని గుద్దుకోలే. అంతకంటే అదృష్టం ఉంటుంది. ఇక్కడ పడుకున్నాం, ఫ్యాన్ వేసి కింద వాళ్ళే, భూకంపం వస్తలేదు.
హుహు.
ఎన్నో అదృష్టాలు మనం కోరుకోకుండా జరుగుతుంది. నేను వాటి అవే చాలు నాకు. మళ్ళీ నేనేదో అనుకోవడము, అది మళ్ళీ జరగడము, అది జరిగితే నేను థ్రిల్ అవ్వడము వద్దమ్మా, వద్దు. ఈ జీవితానికి వద్దు. అసలు జీవితానికి అవి అంటుకోనే అంటుకో, ఫ్రాంక్లీ స్పీకింగ్. అందుకని what I'm trying to convey, అదృష్టము వచ్చిందని ఆవేశపడకు, దురదృష్టం ఒక్క ఫీట్ అవతల ఉందని మర్చిపోకు. ఇది నేను సంపూర్ణ ఎరుకలో చెప్తున్నమాట. ఎవరెవరు ఒకటి వచ్చిందని ఆనందపడ్డరా అదే వాని కుంప ముంచింది. నేను చూశాను ఇది. అందుకే వచ్చిందని ఆనందపడేది లేదు, పోయేదని బాధపడేది లేదు. నువ్వు ఎట్లున్నావు అట్లే ఉండు, ఉన్నది ఉంటుంది, పీకేది పీకుతుంది. నువ్వు ఎప్పుడు నిశ్చల స్థితిలో ఉండు. అలాగని నువ్వు ఎవరిని ద్వేషిస్తలేవు. ఆహా, అబ్సల్యూట్లీ నో. మనుషుల అవసరం ఉంది, కానీ మూర్ఖత్వం యొక్క అవసరం లేదు మనకు. మనిషి వేరు, మూర్ఖత్వం వేరు. అది మైండ్కి సంబంధించింది. అది ఒకవేళ వదిలేస్తే వదిలేయవలసిందే, అది ఏదైనా ఎంత గొప్పదైనా వదిలేయవలసిందే అట్లా. అందుకని లక్ అనేది ఉందా అంటే చాలామందికి లక్ నమ్ముతారు, ప్లేసుల్లో లక్కు నమ్ముతారు, నెంబర్లో లక్కు నమ్ముతారు, రంగులో లక్కు నమ్ముతారు. ఈ వ్యక్తితో ఓపెన్ చేస్తే హిట్ అవుతుందని గుడ్డి నమ్మకం ఉంటుంది. అన్న వద్దాలే, కానీ మైండ్ బిలీవ్ చేస్తుంది. అందుకని బిలీవ్ చేసే వాళ్ళని నువ్వు అని నేను ఎట్లా చెప్తా. ఎవరికన్నా లక్కీ నెంబర్స్ ఉంటే ప్లీజ్ వాటిని నమ్మండి. ఏదైనా ఒక ఒక ప్రదేశంలో ఒక వర్క్ మొదలు పెడితే సక్సెస్ వస్తుంటే అలాగే చేయండి. తాయెత్తు కట్టుకొని చేస్తే వస్తుంటే అలాగే చేయండి. ఒక సపరేట్ పర్టికులర్ వ్యక్తి చేస్తే వస్తుంటే సక్సెస్ వస్తుంటే అలాగే చేయండి. నేను చేయొద్దని చెప్పను, నేను అలాంటివి చేయను.
హ్మ్.
నాకు సక్సెస్ లేదు, ఫెయిల్ లేదు, నేను సాధించేది లేదు, కోల్పోయేది లేదు. అవేర్నెస్ అన్నది వాటికి అతీతమే. అందుకని నా అదృష్టం నా దురదృష్టం వాటికి ఆవల ఉండి రెండింటిని చూస్తున్నాను నేను. ఒక చిన్న జెన్ స్టోరీ చెప్పనా?
ఒక అతనికి ఒక గుర్రం ఉందంట. ఆ ఊళ్ళందరూ వచ్చి, బా ఇంత మంచి గుర్రం నీకుంది, మామూలు విషయం కాదు, గ్రేట్ గ్రేట్ అన్నాడు. ఎంత అదృష్టం నీదన్నాడు. అయిండొచ్చు అన్నాడు.
హుహు. హ్మ్.
ఒప్పుకోలే.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేసింది, ఆ గుర్రం రోజు పారిపోయింది.
హ్మ్.
అందరూ వచ్చిన ఎంత దురదృష్టవంతుడు అయ్యా, మా అందరి గుర్రాలు మామూలు వీక్ ఉంటాయి, అందుకే ఇంట్లో పడ్డాయి, ఇది మంచి బలంగా ఉంది కదా, బలిసింది కదా, పీకింది ఎటో, ఇంకా జావు,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ దురదృష్టం అన్నాడంట. అయిండొచ్చు అన్నాడు. వారం రోజుల తర్వాత ఆ గుర్రం ఇరవై గుర్రాలను తెచ్చిందంట.
ఓహ్! <chuckles> హ్మ్.
ఫ్లోకును పట్టుకొచ్చింది అది, హెర్డ్ అండ్. అసలు ఎంత గొప్ప అదృష్టం ఆయన ఇది, ఒకటి పోయిందనుకుంటే ఇరవై తెచ్చాను, అయి ఉండొచ్చు అన్నాడు.
<chuckles>
ఆ తర్వాత ఆ వచ్చిన గుర్రాల్లో ఒక గుర్రం మస్తు ఉంది ఇట్లా, దాని మీద స్వారీ చేయబోయి వాడి కొడుకు కాలెరిగిందంట.
ఆ! <chuckles>
ఎంత దురదృష్టం, అనవసరంగా దరిద్రపుది, ఒక్కటి పోయి ఇరవై తెచ్చా, ఇరవై దాంట్లో ఒక గుర్రం ఎక్కితే చూడు మీ వాడిని కాలెరిగి అన్న తర్వాత ఆ జపాన్లో యుద్ధం నడుస్తుంది.
హ్మ్. ఆ!
సైనికులు వచ్చేసారంట. ఏ ఏ యువకుల కాళ్ళు బాగున్నాయో చేతులు బాగున్నాయో వాళ్ళు యుద్ధానికి పట్టుకుపోయారంట, వీడిని వదిలేసారు.
ఆ!
అప్పుడు అందరూ ఏడుచుకుంటూ వచ్చారంట, ఈ గుర్రం ఎంత మంచిది, మీ వాడిని కింద వేసినందుకు మీ వాడు ఇంట్లోనే ఉన్నాడు, మా వాళ్ళని తీసుకుపోయారంట.
<chuckles> <chuckles>
అయ్యిండొచ్చు అన్నారంట. ఇప్పుడు అదృష్టమా దురదృష్టమా? గుర్రం పోవడం అదృష్టమా దురదృష్టమా? ఆస్తి పోవడం అదృష్టమా దురదృష్టమా? కాదు. కాలిరగడం అదృష్టమా దురదృష్టమా? అదృష్టం అనుకుంటే అదృష్టంగా కనిపిస్తుంది, దురదృష్టం అనుకుంటే దురదృష్టంగా కనిపిస్తుంది. నీ దృష్టి అది. నేను చెప్తున్న కాలిరిగితే అదృష్టం. ఎందుకు? త్రీ మంత్స్ చదువుకోవచ్చు,
హ్మ్.
త్రీ మంత్స్ అన్నిటికీ ప్రపంచానికి దూరంగా ఏకాంతంగా బతుకోవచ్చు, అదృష్టం అది. ఎట్లా చూసినా రెండు ఉన్నాయి అక్కడ, ఒక్కటి లేదు. ఒక్కటిని పట్టుకున్నావా నిన్ను ముంచేస్తుంది. నెక్స్ట్ దురదృష్టం మామూలుగా పట్టుకోదు, అదృష్టం కంటే గట్టిగా పట్టుకుంటుంది. అందుకని అదృష్టం వచ్చిందని నువ్వు గుర్తిస్తే గుర్తుపెట్టుకో, దానికి రెండు మూడు ఫీట్ల అవతల దురదృష్టం తిరుగుతుంది ముసుగేసుకొని, దాన్ని కూడా చూడు. ఒక్క అదృష్టాన్ని నమ్మకు. రెండింటిని చూసినావా you are out of it. ఉదాహరణకి కారు కొన్నావా, యాక్సిడెంట్ నువ్వు కొన్నట్టే కాదా?
హ్మ్. హ్మ్. అవును. అవును. వంద శాతం.
<laughs> ఇప్పుడు ఏసీని కొన్నావా, ఒక నేను చెప్పేది రెండింటిని తీసుకో అంటున్నా.
మరి ధైర్యం చేయకపోతే ఎలా పాప? హ్మ్.
యాక్సిడెంట్ అయితే బాధపడక ఇంకా, అరే కారు కొన్నప్పుడే తెలుసు రాబాయ్ ఏదో మిస్టేక్ జరుగుతుంది, ఫైన్ చలో రిపేర్ చేసుకుందాం పా, end of the story.
ఓకే. హ్మ్.
Business చేసినావా లాస్ని కూడా కొన్నట్టే.
హ్మ్. ఆలోచించి.
కొడుకుని కన్నావా వాడు ఏదో రోజు ఏదో పెంట తీసుకొస్తాడు, రెడీ ఉండు.
హ్మ్. <chuckles> అవును.
అర్థమైందా? Anything can happen any time. రెండు తీసుకో, అప్పుడు you are out of it. ఒక్కటే తీసుకున్నావా you suffer, రెండు తీసుకున్నావా you will be okay. అప్పుడు అప్పుడు జెంట్స్ చూస్తారు, అయ్యిండొచ్చు మీ అబ్బాయి చాలా మంచివాడు అయ్యిండొచ్చు, ఏమండి ఈ అబ్బాయి మీద చదవట్లేదు అయ్యిండొచ్చు, చదవలేదు కానీ వాడు వ్యాపారంలో మస్తు క్లిక్ అండ్ అదృష్టం అయ్యిండొచ్చు, అంత చెడు సోపతి బట్టి పైసలన్నీ పోగొట్టిండు అయ్యిండొచ్చు, కానీ అన్నీ అయిపోయిన తర్వాత అతను చాలా గొప్ప తెలుసుకుని యోగిలాగా మారాడు అయ్యిండొచ్చు.
<chuckles>
ఒక్కటే కాదు, లైఫ్ అనేది కదలిక కాబట్టి అదృష్ట దురదృష్ట అదృష్ట దురదృష్టం అన్నట్టు కనిపిస్తుంది. నువ్వు సరిగ్గా చూస్తే you are out of it. చలో అన్నం తిందాం. ఆకలి అవుతుంది, అదృష్టం దురదృష్టం?
<chuckles> అదృష్టం.
ఆ? ఆ.
<laughs>
ఇప్పుడు మోషన్ అవుతుంది, అదృష్టం దురదృష్టమా?
అదృష్టమే. అన్ని అదృష్టాలే.
ఆ. అట్లా you miss something, you gain something.
<chuckles> అదృష్టమే అది గూడా. అన్
ఏంటంటే అతీతంగా లైఫ్ ఉందని నేను చెప్తున్నా.